కాళేశ్వరం గురించి మీరు చాలా అపోజ్ చేస్తారు అప్పట్లో కూడా. మీరు మాట్లాడినప్పుడు అది పెద్దగా పనికొచ్చే ప్రాజెక్ట్ కాదు, ఫ్యూచర్లో చాలా అప్పుల భారం పడబోతుంది అని.
అంటే ఇప్పుడు రైతులకి ఎప్పుడూ కూడా మేలు జరగాలని నేను కోరుకుంటాను.
అవును.
కాళేశ్వరం డబ్బు ఎంత పెట్టి అంతకంటే రెట్లు పెడదాం రైతులకి, కానీ సరైన రీతిలో పెడదాం. రైతుల పేరుతో ఖర్చు చూపెట్టి ఫలితం లేకుండా ఉంటే రైతులకి ఏం లాభం?
ఇప్పుడు మేడిగడ్డ గురించి ఏం చెప్తారు సార్? చాలా చర్చ నడుస్తుంది.
అంటే స్పెసిఫిక్గా దాని గురించి నేను మాట్లాడి పత్రికలో జరుగుతుంది, నాకు ఇంజనీరింగ్ ఇష్యూ కాబట్టి స్థూలంగా పెట్టే ఖర్చు వచ్చే ఫలితం చూస్తే నాకు ఆనాడే స్పష్టంగా చేవెళ్ల ప్రాణహిత రోజుల నుంచి కనిపించింది.
అవును. అవును.
అందుకే నేను అసెంబ్లీలో ఉండగా మళ్ళీ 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 కాళేశ్వరం మాట్లాడలేదు అన్నాడు 2009 2014 దాకా చేవెళ్ల ప్రాణహిత మళ్ళీ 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 అసెంబ్లీలో లేవనెత్తాను.
అవును. అదే సేవలు.
రాజశేఖర రెడ్డి గారు దాన్ని ఖచ్చితంగా పరిశీలిస్తానని నాకు హామీ ఇచ్చారు. దానికి ఒక సమావేశం ఏర్పాటు చేశారు.
ఓకే.
దురదృష్టం కొద్దీ ఆ మాట ఇచ్చిన 2 రోజుల్లో ఆయన మరణించారు ఆ దుర్ఘటనలో.
అయ్యో!
ఆ తర్వాత ఎవరికి దాన్ని మార్చే సాహసం ఓపిక లేకపోయింది, దాన్నే కాళేశ్వరంగా మార్చారు.
అవును.
కాబట్టి రైతులకు మేలు జరగద్దని కదా నేను చెప్పేది. తక్కువ ఖర్చుతో ఎక్కువ అత్యుత్తమ మేలు రైతులకే జరగాలి. మిగులుంటే ఆ డబ్బులు రైతులకు వెళ్ళాలి ఇంకో రూపంలో పనికొచ్చే రీతిలో. కానీ రైతుల పేరుతో ఖర్చు పెడతామని దుబారా చేస్తే దేశానికి ఏమవుతుంది, రాష్ట్రానికి ఏమవుతుంది? మన అంతసేపటికి ఎమోషనల్గా రైతుల కోసం ఖర్చు పెట్టామంటున్నామే కానీ పెట్టే ఖర్చు వచ్చే ఫలితం చూడకుండా మనం ఇష్టం వచ్చినట్టు చేసాం.
అవును. అవును. సరే, ఇంకొక విషయం, విన్ అంటే ఏదైనా పాజిటివ్ ఉంటే మంచి జరిగింది అంటే నాయకుల క్రెడిట్లో, మంచి జరగలేదు అంటే అది ఆఫీసర్ల క్రెడిట్లో వేసే పరిస్థితి ఇప్పుడు తెలంగాణ రాజకీయాలు కనపడుతున్నాయి. మనం రీసెంట్గా చూస్తే అరవింద్ కుమార్ గారి మీద ఎంక్వైరీ చేశారని, ఆయన మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండే. సో ఇప్పుడు రాజకీయంగా ఎదుర్కోవడానికి అధికారుల పైన ఈ కక్ష సాధింపు అనుకోవచ్చు, ఎంక్వైరీలు అనుకోవచ్చు.
అంటే మనం
అంటే కొంతమంది నాయకులు మారగానే
అందరినీ ఒకే ఘాటును పెట్టలేం. నాకు విషయం తెలియకుండా మాట్లాడాను, ఎందుకంటే
అంటే నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే సింపుల్గా అధికారంలోకి వచ్చిన పార్టీని బట్టి అక్కడ ఉండే ఆఫీసర్లని మార్చాల్సిన అవసరం ఏముంది, అలా ఎందుకు మారుస్తూ ఉంటారు?
మంచి ప్రశ్న. మొట్టమొదటిది బేసిక్ ప్రిన్సిపల్ చాలా సింపుల్. అధికార యంత్రాంగం రాజకీయాలకు అతీతంగా పనిచేయాలి. రాజకీయాలు అధికార యంత్రాంగాన్ని ఇరుకున పెట్టకుండా వాటిని సద్వినియోగం చేసుకోవాలి. ఇది మాటలుగా చేతల్లో కూడా నాలాంటి ప్రయత్నం చేశాం. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా రెండోసారి అయిన తర్వాత నేను ఆయన ఆదేశం మేరకు ముఖ్యమంత్రి కార్యదర్శిగా వెళ్ళాను. మీరు ఆనాడు చూడండి పోస్టింగ్లో అంత పెద్ద మ్యాండేట్తో కొత్త ప్రభుత్వం వస్తే, గతంలో ప్రభుత్వం ఓడిపోతే దాదాపు ప్రతిపక్ష హోదా కూడా లేనంత స్థాయిలో ఓడిపోయారు.
అవును.
ఓడిపోతే జిల్లా కలెక్టర్ ఒక్కరిని కూడా మార్చలే.
బా.
మీరు చూడండి,
అదే.
ఉన్నతాధికారుల్లో దాదాపు ఎవరిని మార్చాల. అక్కడ 3-4 ఏళ్ళు పూర్తయిపోయిందన్న కారణంగా కొన్ని సందర్భాలు జరిగి ఉండొచ్చు.
ఓకే.
తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొని అక్కడ పని సమర్థంగా జరగలేదన్న భావంతో ఉంటారు కదా తప్ప 100కి 95 పాళ్ళు, 100కి 100 పాళ్ళు పర్ఫెక్ట్గా ఉండదు రాజకీయంలో.
ఉండదు.
ఎక్కడో చోట ఒత్తిళ్ళు రకరకాలు ఉంటాయి.
అవును.
100కి 95, 98 పాళ్ళు ప్రభుత్వం మారింది కాబట్టి అధికార యంత్రాంగాన్ని మార్చాల్సిన అవసరం లేని సంకేతాన్ని ఆయన ఇచ్చారన్నాడు.
అవును.
దీనికి చాలా ధైర్యం కావాలి నాయకత్వానికి, చిత్తశుద్ధి కావాలి, ప్రజల పట్ల ప్రేమ కావాలి.
అవును.
మనకి ఇవాళ ఏమైందంటే అస్మదీయులు తస్మదీయులు, అధికార యంత్రాంగం కూడా అట్లా ఉంది.
<laughs>
ఈ గురికి రాజకీయం తప్ప అనుకోకండి మీరు.
అదేలెండి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ ప్రభుత్వం ఉన్నా కూడా తప్పుదారిన పట్టించి రాష్ట్రం సర్వనాశనమైనా కూడా
హ్మ్.
అధికారంలో ఉన్న వాళ్ళకి కావాల్సిన పనులు చేసి పెట్టి వాళ్ళు సొంతంగా చాలా లాభాలు పొంది రాష్ట్రాన్ని నాశనం చేసిన వాళ్ళు ఉన్నారు, అప్పుడున్నారు, ఇప్పుడు ఉంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
కాబట్టి దీనిలో ఇది రాజకీయంలో ఉన్న వాళ్ళు తప్పే కాదు, రాజును మించిన రాజభక్తి వీళ్ళు చూపెడుతున్నారు.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే.
రాష్ట్ర ప్రయోజనాలు దేశ ప్రయోజనాలను పక్కన పెట్టి తాత్కాలికంగా పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
రాజకీయంలో ఉన్న వాళ్ళు తప్పులు జరుగుతుంటే అధికార యంత్రాంగంలో దాన్ని మార్చాల్సిన బాధ్యత కూడా రాజకీయంలో ఉన్నవాళ్ళు.
అవును.
మీరు ఒక స్టాండర్డ్ని ఎస్టాబ్లిష్ చేయాలి, ఎన్టీ రామారావు గారు చేసినట్టుగా.
హుహు. అవును.
పార్టీలకు అతీతంగా నేను నిజాయితీని, సామర్థ్యాన్ని, ప్రజా సంక్షేమాన్ని మాత్రమే పట్టించుకుంటాను, దాన్ని నిలబడతానని చెప్పి ఒక సంకల్పం కావాలి, ఆ ధైర్యం కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది లేదు ఈవేళ.
ఓకే.
దాంతో ఏమైందంటే ఒక ఎమ్మెల్యే గారికి ఇష్టం లేకపోతే కార్యదర్శి బదిలీ కావచ్చు, కలెక్టర్ బదిలీ కావచ్చు.
అవును.
ఒక ఎమ్మెల్యే, ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యే, 10 మంది ఎమ్మెల్యేలు అక్కర్లా, ఒక ఎమ్మెల్యే చాలు.
అవును. హ్మ్.
ఆ స్థాయికి తీసుకొచ్చాం.
హ్మ్.
ఎందుకంటే పరిపాలన అంతా కూడా భ్రష్టు పట్టిపోయేసి అధికార వికేంద్రీకరణ లేకుండా ఎమ్మెల్యే రాజ్యంగా మార్చేశాం.
అవును.
రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి గారి రాజ్యం, మిగతా వాళ్ళందరూ ఊరికే ఉత్సవ విగ్రహాలు, 100కి 90 పాళ్ళు.
ఓకే. హ్మ్. నామకే వాస్తే.
మరి నియోజకవర్గం స్థాయిలో ఎమ్మెల్యే గారు రాజు, మిగతా వాళ్ళంతా కూడా ఏ పని కావాలన్నా ఎమ్మెల్యే గారిని ఆశ్రయించాలి.
హ్మ్. అవును.
ఇది సరైన నమూనా కాదు.
హ్మ్.
ఈ నమూనాని దాటే శక్తి ఈ ప్రభుత్వాలకు లేదు ఈ రాజకీయంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే నేను చెప్పేది, జాతీయ స్థాయిలో రాజకీయ పార్టీలు గట్టిగా పోరాటం చేస్తున్నప్పుడు ఎన్నికల వ్యవస్థను మార్చడం ఎట్లాగా, ఈ రాజకీయ వ్యవస్థను ప్రక్షాళన చేసినట్లు ఆలోచించకుండా ఎంతసేపటికి అధికారం రావడం కోసం 4 హామీలు ఇచ్చేసి జనాలంతా దుబారా చేసి ఖర్చు పెట్టి పారేసి అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని దేశాన్ని సర్వనాశనం చేస్తే ఏం ఉపయోగము?
Okay. హ్మ్. Useless. Yeah! Sir, coming to the logo, మీరు లోక్సత్తా లోగో చూసినా, ఇప్పుడు ఫౌండేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ చూసినా ఒక స్టార్ ఉంది. ఏం చెప్తారు ఆ లోగోని ఎక్స్‌ప్లెయిన్ చేయమంటే మాకు?
ఇప్పుడు మీరు చూస్తే దానిలో 5 ఉన్నాయి.
హ్మ్.
ప్రజాస్వామ్యం అంటే కేవలం ఓటు నిరసన హక్కు మాత్రమే కాదు. మన దేశంలో ప్రజాస్వామ్యం అంటే ఓట్ అండ్ షౌట్.
హ్మ్. ఓటు. అవును.
అసలు మనంత ఉత్సాహంగా పండగలాగా సంబరంగా ఓటేసే వాళ్ళు ఎక్కడ లేరు ప్రపంచంలో.
హ్మ్.
ఎలక్షన్ అంటే ఎంత కోలాహలం, ఎంత ధ్వని ఈ దేశంలో.
హ్మ్. అవును.
మీరు మీ ఛానల్ పేరు ధ్వని అని పెట్టారు.
అవును.
మన ఎలక్షన్లే మన రాజకీయమే ధ్వని కదా.
యాహ్! ధ్వని కరెక్ట్. హ్మ్.
ఇతర దేశాల్లో ఎన్నికలు జరుగుతుంటే ఆ టైంలో మీరు పర్యటన చేస్తే అసలు ఎన్నికలు జరుగుతుందని కూడా మీకు తెలియదు.
అవును. అవును. చాలా సైలెంట్‌గా జరిగింది.
టీవీ చూస్తే తప్ప అసలు మీకు తెలియదు.
అవును.
మార్కెట్ బజార్లో వెళితే మీకు తెలియదు అసలు ఎన్నికలు జరుగుతుందని చెప్పాను. అంత ప్రశాంతంగా మన దేశంలో ఎంత కోలాహలం, అసలు ఎంత హడావిడి.
అవును. హ్మ్.
రెండో పక్క ఓటు అంత ఉత్సాహంగా వేస్తాము, ఓటు అయిన తర్వాత నిరసన అంత బలంగా జడ్జి చేస్తాము. మొన్న నుంచి మురదాబాద్, ఇస్తిఫాదో, రాజీనామా చేయి, నువ్వు పనికిరావు, ఈ రెండుకి పర్ఫెక్ట్ అయిపోయాం.
హ్మ్. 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 హ్మ్.
అది కాదు ప్రజాస్వామ్యం అంటే, చాలదు.
అవును. హ్మ్.
ప్రజాస్వామ్యం అంటే వ్యక్తి స్వేచ్ఛ ఈ దేశంలో చాలా మేరకు ఉన్నది, ఒప్పుకుందాం. దాంతోపాటు చట్టబద్ధ పాలన కావాలి, Rule of law.
హ్మ్. Rule of law. హ్మ్.
ఇంతకుముందు అనుకున్నాం, చట్టం ఉన్నవాడికి చట్టం ఈ దేశంలో, చట్టబద్ధ పాలన లేదు, గోంగూర లేదు.
అవును. అవును.
అలాగే ప్రజాస్వామ్యం అంటే స్వయం పాలన అన్ని స్థాయిల్లో కావాలి.
హ్మ్.
నిజమైన స్వయం పాలన, నిజమైన తన పౌరులకి ఎన్నికెన్నిక మధ్య కూడా గొంతు విప్పేటువంటి అధికారం ఉండాలి, మార్పు తీసుకొచ్చే అవకాశం కావాలి.
హ్మ్.
లేకపోతే మళ్ళీ ఎన్నికల దాకా నేనేం చేయలేను, మా కర్మంతే అనుకుంటే అది ప్రజాస్వామ్యం కాదు.
కాదు. హ్మ్. హ్మ్.
స్వయం దిద్దుబాటు శక్తి కావాలి. పొరపాటు దొరికితే ఏ వస్తున్నా కూడా సెల్ఫ్ కరెక్టింగ్ మెకానిజం కావాలి.
అవును.
ఇవన్నీ సమగ్రంగా ఉంటే నిజమైన ప్రజాస్వామ్యం ప్రజల పనికి వస్తుంది. లేకపోతే ఊరికే కాగితం మీద ప్రజాస్వామ్యం ప్రజలకు పనికిరాదు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఆ స్టార్లో 5 ఉన్నాయి పార్శ్వాలు, ఒక్కొక్క పార్శ్వానికి ఒక్కొక్క అర్థం ఉండదు.
5. ఓకే. ఓకే.
తర్వాత స్టార్ ఉద్దేశం ఏంటంటే, ఒక దేశ నిర్మాణంలో పరిపాలనలో మనం రోజుగా ఏ రోజుకు ఆ రోజు పరిస్థితిని బట్టి నిర్ణయాలు చేస్తే అది పరిపాలన కాజాలదు.
హ్మ్. హ్మ్.
మనం సముద్రంలో పోతున్నాం.
హ్మ్.
ఆ రోజుల్లో కంపాస్లు ఇలాంటివి ఏం లేవు, టెక్నాలజీ లేదు.
హ్మ్. అవును.
వాళ్ళు దారి ఎట్లెత్తుకునేవాళ్ళు?
హ్మ్.
ఎడారిలో పోతున్నారు, దారి ఎట్లెత్తుకునేవాళ్ళు? సుదూరంగా ఉన్న నక్షత్రాలను చూసేవాళ్ళు.
ఓహో!
అలా కాకుండా అడవాడిగా ప్రతిలాంతరానికల్లా పోయారనుకోండి, తీరుదన్ను ఉండదు.
అవును.
మన పరిపాలన, మన రాజకీయం అంతా తీరుతెన్ను లేకుండా ఉంది. సుదూరంగా ఉన్న నక్షత్రం.
ఓకే.
అందుకని ఎఫ్డిఆర్ కానీ లోక్సత్తా కానీ స్పష్టమైన లక్ష్యాలను మొట్టమొదటి రోజు ప్రతిపాదించింది.
హ్మ్. ఓకే.
అప్పటికిప్పటికి నేను గుండె మీద చేసి చెప్పగలను, ఆ లక్ష్యాలకే కట్టుబడి ఉన్నాం.
హ్మ్.
అందుకే ఇవాళ మాటలు కాస్త కూస్త విలువ ఉన్నది, గౌరవం ఉంది, నమ్మకం ఉంది అంటే రోజు అరవడుగు పోయే లాంతర్లు వెనకాల పోయేది కాదు.
హ్మ్. హ్మ్. కాదు.
You must set your course by the twinkle of the distant star. మిణుకు మిణుకు అనే సుదూరంగా ఉన్న నక్షత్రం మన దారి చూపెట్టాలి, కానీ రోజువారీగా బోర్డు జరుగుతుంటాయి.
అవును.
ఆ ఆటుపోట్లకు మనం ఊగిపోకూడదు.
హ్మ్. ఏమైనా చేంజ్ కనపడుతుందా సార్? లోక్సత్తా నుంచి ఎఫ్‌డిఆర్ వరకు? ప్రజల్లో కావచ్చు, పాలకులలో కావచ్చు.
ఈ దేశంలో ఖచ్చితంగా గత 30 ఏళ్లలో చాలా మంచి జరిగింది.
హ్మ్. ఓకే.
మౌలిక సదుపాయాలు కొంతమేరకు బాగుపడ్డాయి, ఇంకా చాలా బాగుపడాలి.
ఓకే.
ఒక 10 ఏళ్ల క్రితం మనం కూర్చుంటే ఇక్కడ కరెంటు గంటలో కరెంటు 10 సార్లు పోయేది.
అవును. అవును.
అలాగే రోడ్లు కానీ, టెక్నాలజీ కానీ, మిగతావి కానీ, ఆర్థికంగా కొన్ని విషయాలు కానీ ఖచ్చితంగా పెరుగుతున్నాం.
హ్మ్. హ్మ్.
అలాగే ప్రజల్లో కొంతమేరకన్నా అవగాహన పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వాలు కొంతమేరకన్నా భయపడుతున్నాయి ప్రజలంటే. కానీ రాజకీయం మాత్రం మొన్న కొద్దిగా చెడిపోతుంది. ఎన్నికల రాజకీయం, అధికార కేంద్రీకరణ పెరుగుతున్నది, ఓట్లు డబ్బులతో కొనడం పెరిగిపోతున్నది, లేకపోతే తాత్కాలికమైన తాయిలాట ప్రభావం మరింత పెరిగిపోతుంది పూర్తిగా.
హ్మ్.
కాబట్టి కొన్నింట్లో ఖచ్చితంగా మనకి ప్రమాద ఘంటికలు ఉన్నాయి, కానీ కొన్ని రంగాల్లో పెరుగుతుంది. అంటే అన్నీ నాశనం అయిపోయిందని నేను ఒప్పుకోను.
ఓకే.
ఎన్నో రంగాల్లో మంచి మార్పులు కనిపిస్తుంది. ఒకప్పుడు లంచం లేకపోతే పని జరిగింది, కొన్ని రంగాల్లో పని జరుగుతుంది ఇప్పుడు లంచం లేకుండా. పాస్పోర్ట్లు ఉన్నాయి, రైల్వే రిజర్వేషన్లు ఉన్నాయి, ఫోన్లు ఉన్నాయి.
అవును అవును అవును
పూర్వం ఫోన్ కావాలంటే తలప్రాణం తక్కువ వచ్చేది, ఫోన్లు ఉన్నాయి.
అవును
2G spectrum allocation ఉంది అన్నాడు, ఎంత గొడవైందో మీకు గుర్తుంది 2010-11 ప్రాంతాల్లో.
అవును. కరెక్ట్.
ఇవాళ ఎలకేషన్లో ఒక్క పైసా లంచం లేకుండా జరుగుతుంది. కాబట్టి కొన్ని మంచి జరుగుతున్నాయి, అన్నీ చెడు కాదు. కానీ మౌలికంగా రాజకీయ స్వభావం పెద్దగా మారటం లేదు, కొన్ని రకాలుగా చెడిపోతుంది.
అదే.
దాన్ని మార్చడం అవసరం దేశానికి.
Okay, good. Thank you sir, thank you so much time ఇచ్చినందుకు.
Thank you Akash.
so అది Friends, JP గారితో స్పెషల్ ఇంటర్వ్యూ.